Praise lord. ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, అందరూ బాగున్నారు కదూ? ప్రతిరోజు కూడా మనము అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి ఈ వాక్య సందేశాల ద్వారా మనమెంతో ఆనందిస్తున్నాం, బలపరచబడుతున్నామని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఈ రీతిగా వాక్యం మనతో మాట్లాడటం, వాక్యమైన దేవుడు మనల్ని దర్శించటం, ప్రతి విషయంలో కృప చూపి ఈ ఉదయకాల సమయంలోనే మనమెంతో ఆత్మీయ బలాన్ని పొందుకుంటున్నామని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రతిరోజు మాదిరిగానే ఈ రోజు కూడా మరొక వాక్య సందేశం ద్వారా మీతో మాట్లాడని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఈరోజు మన అంశం ఏంటనగా ప్రభులో ఆనందించుట. ఎలా ప్రభులో ఎలా ఆనందిస్తాం? ఇది కొంచెం కష్టమైన పనే కదా. ప్రభులో ఆనందించటం ఎలా ఆనందిస్తాం? దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక మాట మనం చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆ పదో వాక్కులో చివరి లైన్ లో ఉన్నటువంటి ఆ మాటని మనం చదువుదాం. చూడండి, చదువుతున్నాను. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమును పొందుదురు అని వాక్యం సెలవిస్తా ఉంది. యెహోవా యందు మనం ఆనందించాలి. చాలా మంది క్రైస్తవ బిడ్డలు, క్రీస్తును అనుసరించేవారు, క్రీస్తులో ఉన్నటువంటి వారు బిడ్డలు చేసే పని ఏంటో తెలుసా? యెహోవా యందు, దేవుని యందు ఆనందించరు. లోకంలో ఆనందాన్ని కోరుకుంటారు, స్నేహితులతో ఆనందాన్ని కోరుకుంటారు, బంధువులతో ఆనందాన్ని కోరుకుంటారు. ఇవన్నీ శాశ్వతము కాదని వాక్యము సెలవిస్తా ఉంది. నెహెమ్యా గ్రంథకర్తలు రాయబడిన మాట, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలాన్ని పొందుకుంటారు అని వాక్యము సెలవిస్తుంది. లోక లోకములో ఉన్న ఆనందము మనకు బలం ఇవ్వకపోవచ్చు, స్నేహితుల వల్ల వచ్చింది మనకు బలం ఇవ్వకపోవచ్చు, బంధువులలో వచ్చే ఆనందము మనకు బలం ఇవ్వకపోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో మనకు దుఃఖాన్ని మిగిలిస్తుంది, కొన్ని కొన్ని సందర్భాలలో వేదనకు గురి అవుతాం, కొన్ని కొన్ని సందర్భాలలో దుఃఖము విపరీతమైన కట్టలు తెంచుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకో తెలుసా? నిందించేవారు ఉంటారు, అవమానించేవారు ఉంటారు, బాధ పెట్టేవారు ఉంటారు, నీ ఆనందమును చూసి తట్టుకోలేని వారు కూడా ఉంటారు. అందుకనే మనమంట యెహోవాని బట్టి ఆనందించాలి, యెహోవాలో ఆనందించాలి, దేవునిలో ఆనందించాలి, ప్రభులో ఆనందించాలి. వాక్యం చెప్పింది కదా, ఆనందము పరిస్థితుల మీద ఆధారపడి ఉండదు. నీకొచ్చే ఆనందము పరిస్థితులను బట్టి రాకూడదు. అది ప్రభు వలన వచ్చిన ఆనందమై ఉండాలి. ప్రభు నీకు ఇచ్చిన ఆనందమై ఉండాలి. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నటువంటి ఆనందం. నువ్వు ఎలాగుండాలో తెలుసా?
ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభు నాతో ఉన్నాడు, ప్రభు నాలో ఉన్నాడు, ప్రభు నన్ను విడిచిపెట్టలేదు, ఆయన విడవక ఎడబాయక నాతోనే ఉన్నాడని ఎప్పుడైతే నువ్వు ఆనందంతో ఉంటావో అప్పుడు ప్రభు ఘనపరచబడును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియ దైవ జనాంగమా, ఎర్లీ మార్నింగ్ లో మీరు వాక్యం వింటున్నారు కదా, విన్న వాక్యాలను బట్టి మీరు ఎంతగా బలపరచబడుతున్నారు? ఈ రోజు వాక్యం ద్వారా మీరు బలపరచబడాలనే నేను ఆశిస్తూ ఉన్నాను. యెహోవాలో, దేవునిలో, ప్రభువులో ఆనందం. చూడండి, ఒక మాట నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. పౌలు సీలలు, బైబిల్లో ఉన్నటువంటి మాట, పౌలు సీలలు జైల్లో ఉన్నారు. పౌలు సీలలు జైల్లో ఉన్నారు. సంఘమంతా దేవుని స్తుతిస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఘనపరుస్తూ ఉన్నారు. చూడండి, వారిలో ఉన్న ఆనందము చూడండి. బాధ వారిని దేవునికి దూరం చేయలేదు. అయ్యో పౌలు సీలలు జైల్లో పెట్టబడ్డారే, వారు ఖైదీలుగా ఉన్నారే అనే ఆ బాధ వారిని దేవునికి దూరం చేయలేదు. చూడండి, వారిని దేవునికి దగ్గర చేసింది. వారంట ఆనందముతో గంతులు వేస్తూ, ప్రభులో ఆనందిస్తూ, వాక్యము చెప్పబడినట్టుగా నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము అదిగో పదో వాక్యలో చెప్పినట్టుగా రాయబడిన మాట, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలం పొందుకుంటారని ఏ రీతిగా వాక్య లేఖనాలు మాట్లాడాయో ఆ రీతిగానే పౌలు సీలలు ఖైదీలో వాళ్ళు బంధించబడినప్పటికీ, జైల్లో వేయబడినప్పటికీ కూడా వీరి విశ్వాసముతో ఇదిగో ప్రభు సన్నిధిలో, దేవుని సన్నిధిలో వారు పాటలు పాడుతూ దేవుని స్తుతి స్తుతిస్తూ ఉండగానే, దేవునిలో ఆనందముతో ఉండగానే, ఆయనను ఘనపరుస్తూ ఉండగానే, ఆయనను మహిమపరుస్తూ ఉండగానే ఒక గొప్ప కార్యం జరిగింది. ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? వారు పాడుతూ ఉండగా, వారు స్తుతిస్తూ ఉండగా, వారు ఘనపరుస్తూ ఉండగా, దేవుని మహిమపరుస్తూ ఉండగా, ఇదిగో చూడండి, ఇదిగో అక్కడ ఉన్నటువంటి సంకెళ్ళు, ఇదిగో పౌలును సీలను బంధించినటువంటి ఆ సంకెళ్ళు యేసు నామములో విడిపోయినాయంట. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా ప్రియులారా, ప్రభులో ఆనందిస్తే, ప్రభుని స్తుతిస్తే, ప్రభుని ఘనపరిస్తే ఎంత ఆనందమో చూసారా? కష్ట సమయంలో కూడా దేవుడు ఆనందిస్తాడు. శ్రమ దినమున నువ్వు కృంగిన యెడల చేతగాని వాడవద్దు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అలా ఉండాలి మనం? శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు మనము దేవునితో ఉంటే, దేవునిలో ఉండగలిగితే, దేవుని యందు విశ్వాసంతో మనం ముందు కొనసాగగలిగితే ప్రభు మనల్ని ఇంకా ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడా? ఇదిగో పౌలు సీలలు ఖైదీగా ఖైదీలా వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు సంఘం అదే చేసింది. వారు బాధపడలేదు, వేదన చెందలేదు. వారి బాధనంతా, వారి కష్టాన్నంతా, వారికి ఉన్నటువంటి వేదనంతా ఇదిగో ప్రభుతో చెప్పుకున్నారు. ప్రభులో ఆనందించారు, ప్రభుని స్తుతించారు, ప్రభుని ఘనపరిచారు. దేవా నువ్వు మాత్రమే చేయగలవని ఎప్పుడైతే వారు అడగగలిగారో ఇదిగో వారికి ఉన్న బంధకాలు, వారికి ఉన్నటువంటి సంకెళ్ళు అన్ని విడిపోయినట్టుగా మనం బైబిల్లో చూడగలం. ప్రియ దేవుని పిల్లలారా, ఎందుకు మరి ఆలస్యం? నీవు కూడా ప్రభులో ఎందుకు ఆనందించకూడదు? నీ బాధను బట్టి, నీకున్న శ్రమను బట్టి, నీకున్నటువంటి పరిస్థితులను బట్టి ఒకవేళ నువ్వు ఇప్పటి వరకు కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఈరోజు నా దేవుని వాక్యం నిన్ను దర్శిస్తే, ఈ ఉదయకాల సమయంలో ఈ అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి వాక్య సందేశాల ద్వారా ఒకవేళ నీ హృదయం కదిలించబడితే, ఇదిగో నీ హృదయంలో ఇదిగో ఈ తపన ఉంటే, నా దేవుళ్ళు నేను ఎందుకు ఆనందించకూడదు? పరిస్థితులను నన్ను కృంగతీయకూడదు, వాతావరణం నన్ను కృంగతీయకూడదు, నా బంధువుల మాటలు నన్ను కృంగతీయకూడదు, నా స్నేహితుల మాటలు నన్ను కృంగతీయకూడదని దేవుని మాటల వైపు నువ్వు మనసుంచి దేవుని చిత్తములో నిలబడుతూ దేవుని కృప కొరకు కనిపెట్టుకుంటూ ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో స్థిరపరచబడతావో, ప్రభుల్లో నీ దుఃఖాన్ని, నీ వేదనని, నీ బాధని మర్చిపోయి ప్రభులో ఆనందిస్తావో, నా దేవుడు నీకు నూతనమైన బలమును దయచేయును గాక. ఆయన బలాన్ని మనకు దయచేయును గాక. బంధకాల నుంచి దేవుడు విడిప విడుదల దయచేయును గాక. పౌలు శీలల యొక్క బంధకాలు ఎలాగ విడిపోయినాయో, సంకెళ్ళు ఎలాగ విడిపించబడ్డాయో, ఆ రీతిగానే ఒకవేళ సాతాను నిన్ను కట్టి పడేసిన ఆ సంకెళ్ళు, అప్పులనే సమస్యలు సంఖ్యలు కావచ్చు, బాధలనే సంఖ్యలు కావచ్చు, ఇరుకులనే సంఖ్యలు కావచ్చు, వీటన్నిటిలో నుండి ప్రభులో నువ్వు ఆనందిస్తుండగానే అవన్నీ యేసు నామములో ఆ సంకెళ్ళు విడిపోయి అప్పుల బాధ నుంచి విడుదల పొందుకొని శాంతి సమాధానాలతో నా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని వర్ధిల్లింప చేయును గాక. ఈ రోజు మరి ప్రార్థించటం మొదలుపెట్టు, ఈ రోజు మోకరించటం మొదలుపెట్టు, ఈ రోజు ప్రభు తట్టు చేతులు ఎత్తు. నువ్వు ఉన్న స్థలములోనే రెండు చేతులు ఆకాశమున్న యేసే తట్టు ఎత్తి నువ్వు మోకరించి ఎప్పుడైతే ప్రార్థన చేయగలుగుతావో, ప్రభులో ఆనందిస్తావో, వాక్యము చదువుతావో, ప్రార్థన చేస్తావో, పాటలు పాడుతావో, నా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ఆ దినము నుంచే ఆయన కాపుదలలో ఉంచి నిన్ను ఆనందముతో నిలబెట్టి నీ కుటుంబాన్ని నా దేవుడు దీవెనకరంగా ఉంచి నా ప్రభు సన్నిధిలో ఒక బలమైన సాక్షునిగా నా ప్రభు నీ కుటుంబాన్ని నిలబెట్టును గాక. దేవుడు ఈ కొద్ది మాటలను నీ వెనుకల్లో, మనందరి వెనుకల్లో దీవించి ఆశీర్వదించి మన కుటుంబాలకు దేవుడు కాపుదలగా కంచెగా ఉండి మనలను ఆయన సన్నిధిలో స్థిరపరిచి బలపరిచి ఆయన నిండైన మెండైన దీవెనల చేత నింపి వాడుకొనును గాక. ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండును గాక.